Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో, అతి పుణ్య నామంలో మీ అందరికీ మరి ఈ dailybread చూస్తున్నట్టు ప్రియులందరికీ మీ అందరికీ వందనాలండి. Praise the Lord. అందరి వందనాలండి. నా ప్రభు నిత్య సీయోను నుండి, ఆ పరము నుండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ఏమండి, బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. మరలా ఉదయకాల సమయంలో ఇలా dailybread ద్వారా మిమ్మల్ని కలుసుకునే కృపను ప్రభు అనుగ్రహించాడు. వాక్యము పాల లాంటిది, వాక్యము నీళ్ళ లాంటిది, వాక్యము సుత్తి లాంటిది, వాక్యము అగ్ని లాంటిది. Praise the Lord, హల్లెలూయా. వాక్యము వెలుగు. ఏమైందండి? వెలుగు. మరి ఉదయకాల సమయంలో నా ప్రభు తేజస్సు, వాక్యమైన నా ప్రభు తేజస్సు, ఆ వెలుగు మీ మీద ప్రకాశించునుగాక, ప్రకాశించునుగాక, ప్రకాశించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవులారా, మరి ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని చూస్తూ వింటున్నట్టు ప్రియులారా, మరి దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ఈ dailybreadకి అంతా ఈరోజు ఏ వారం అండి చెప్పగలరా? సోమవారమా? సోమవారమా? శుక్రవారం, రేపు శనివారం, మరుసటి రోజు ఆదివారం. చూడండి, ఈ మరి ఈ మాసంలో కూడా జనవరి కూడా మరి అంతంలోకి వచ్చేసాము. ప్రవక్తల పుస్తకంలో ఉంటుందండి, గాలి వలె గతించిపోతూ ఉందంట సమయము. సమయము గాలి వలె గతించిపోతున్నది. గాలి వలె, గాలి ఎంత స్పీడ్ వెళ్ళిపోద్ది అండి, అంత స్పీడ్ వెళ్ళిపోతున్నాయి రోజులు. రోజులు ఏమండి, కళ్ళెదుటే కళ్ళెదుటే పుట్టినోళ్ళు, మన కళ్ళెదుటే పుట్టినోళ్ళు ఇప్పుడు ఏంటి ఏం చేస్తున్నారండి మీ అబ్బాయి అంటే, వాడు డిగ్రీ అంటే డిగ్రీ అంతలోనే డిగ్రీకి వెళ్ళిపోయాడంటే, అవును డిగ్రీకి వెళ్ళిపోయాడు. అమ్మా ఏంటి ఎవరు ఈ అమ్మాయి అంటే, మా అమ్మాయి అన్న. అవునా, అమ్మాయికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కంది. అర్థమవుతుంది. గాలి వలె గతించిపోతూ ఉంది. పుట్టేవారు పుడుతూనే ఉన్నారు, ఎదుగుతున్నారు, పోయేవారు పోతూనే ఉన్నారు. కాలం మాత్రం ఆగట్లే కదండి. ఆగుతుందా కాలము? ఆగట్లే. కాలం సంవత్సరాలు పోయేవి కూడా పోతూనే ఉన్నాయి. మరి ఎందరో మరి సమీపంగా ఉన్నారు, కొందరేమో మంచి స్థాయిలో ఉన్నారు, చదువుకొని మంచి స్థాయిలోకి వచ్చేసారు. కొందరేమో మరి ఇంకా ఆ చిన్న ఆ పిల్లకాయ దశలోనే ఉన్నారు.
అంటే సంవత్సరాల్లో, కాలాల్లో, సమయాల్లో తేడాలు వచ్చేస్తూ ఉన్నాయి మనుషుల్లో కూడా. సమయాలు ఏ మాదిరిగా అయితే గతించిపోతున్నాయో మనుషుల్లో కూడా మరి మార్పులు చేర్పులు వచ్చేస్తూ ఉన్నాయి. సరే అండి, మరి దేవుడు నమ్మదగిన వాడు, మహోన్నతుడు ఆయన. ఆయన వాక్యం మనం చదువుకుందాం చూడండి. సామెతలు, మీకు స్క్రీన్ మీద అలాంటిది ఏముండదండి, ఏమి ఈ మధ్యలో ఏం పెట్టట్లేదు, జస్ట్ వినండి. సామెతల గ్రంథము పది పద్నాలుగు చదువుతాను. సామెతలు పది పద్నాలుగు చదువుతాను. జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు. మరలా చదువుతాను, జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు. వినండి. జ్ఞానులంట జ్ఞానాన్ని, జ్ఞానమును సమకూర్చుకుంటారంట. ఏమంటే మీరు జ్ఞానులు కదా, తెలివిపరులు కదా, జ్ఞానాన్ని సమకూర్చుకోవడం ఏంటి? అసలే మీరు జ్ఞానులు కదా, అర్థమవుతుందండి? జ్ఞానులు జ్ఞానమును సమకూర్చుకో సమకూర్చుకోవడం అంటే ఏంటి? వాళ్ళ జ్ఞానం ఉంది కదా, వారి జ్ఞానం ఉంది కదా, జ్ఞానం ఉంది కదా. ఏమని అంటున్నారా? జ్ఞానం ఉంది కదా మీకు, జ్ఞానులకు జ్ఞానం ఉంది కదా, వారు మరలా జ్ఞానాన్ని సమకూర్చుకోవడం అంటే ఏంటి? Praise the Lord. ఏమండి అర్థమవుతున్నాయా? ఆ మాటలు అర్థమవుతున్నాయండి? ఆత్మ చెప్పుచున్నది, చెవులు గలవారు గ్రహించుదురుగాక, వింటున్న మీరు ధన్యులగుదురుగాక, వాక్యం చదువుతున్న మీరు ధన్యులగుదురుగాక, గ్రహించే మీరు ధన్యులగుదురుగాక. ఆమేన్, ఆమేన్. జ్ఞానులు జ్ఞానమును సమకూర్చుకుంటారు. ఇదే పుస్తకంలో సామెతల్లోనే ఎనిమిది ముప్పై మూడు చదివి, ఎనిమిది ముప్పై మూడు పక్కనే ఉంది, ఒక పేజీ ఎటు తిప్పితే సరిపోద్ది. ఎనిమిది ముప్పై మూడులో ఏముందంటే, ఉపదేశమును నిరాకరింపక దాన్ని నవ నవలంబించి జ్ఞానులై యుండుడి. ఉపదేశమును నిరాకరింపక దాన్ని, అంటే దేన్ని? ఉపదేశాన్ని అవలంబించి జ్ఞానులై యుండుడి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, ఉపదేశమును కొందరు నిరాకరిస్తారు, ఉపదేశాన్ని నిరాకరిస్తారు, వాక్యాన్ని కాదు. వాక్యాన్ని అంగీకరిస్తారు కానీ ఉపదేశాన్ని, ఉపదేశం అంటేనే కొందరికి చేదుగా, కొందరికి మరి పడదు పడదు.
ఏంటంటే పడదు. ఒకసారి వెళ్ళాం పెళ్ళికి, పెళ్ళికి అంటే ముందు పెళ్ళికి ముందు వెళితే భయంకరమైన ఆచారాలు ఆ పెళ్ళికి ముందు ఉంటాయి కదండి. భయంకరమైన ఏంటో సాంప్రదాయాలు భయంకరంగా దారుణంగా నీచంగా ఉన్నాయి. ఏంటండి ఏంటి క్రైస్తవులై ఉండి ఏంటి కొంత కొన్ని కొన్ని సాంప్రదాయాలు బాగున్నాయి, కొన్ని పెట్టుకోండి, కొన్ని కొన్ని వరకు కొన్నింటి వరకు పర్లేదు. కానీ మరి ప్రభును అంగీకరించి లోకం నుండి వచ్చి మరి చింత తెచ్చిన పులుపు చావనట్టుగా మరి పెళ్ళి పెళ్ళి ముందు పెళ్ళి టైంలో భయంకరమైన నీచమైన ఆచారాలు ఆచారాలు మానుకోరా, మరి మానుకోరా. అక్కడ తప్పు తప్పండి అని ఉపదేశం అన్నమాట. ఉపదేశం అంటే ఏంటంటే అది నిన్ను శిక్షణ అన్నమాట. ఉపదేశం అంటే నేను శిక్షణలో పెట్టుద్ది. అది కొందరికి శిక్షణ నచ్చదు అంటున్నారా, కొందరికి శిక్షణ నచ్చదు. ఏంటండి వాయిదాలు వేస్తున్నారంట? అవునండి, కొద్దిగా డబ్బులు విషయంలో. అంటే ఏ విషయంలో అంట? ఏ డబ్బుల విషయంలో? మరి పెళ్లి ఖర్చులో కాదు, కట్నాలు. ఏం కావాలంట? కట్నాల విషయంలో క్రైస్తవులో ఉండి ఎంత సిగ్గుచేటు, ఎంత అవమానం, ఎంత అసహ్యం, ఎంత అసహ్యం వస్తుంది కట్నాల కాడ. ఇంకా డబ్బులు రాలేమంటండి, కాసు నెక్స్ట్ మంత్ పెట్టుకుంటాము, వాళ్ళు ఇవ్వాల్సింది ఇంక ఇవ్వలేదు, కొంతవరకు ఇచ్చారు, ఇంకొంత ఇవ్వాలి, ఇచ్చాక అప్పుడు మేము పెళ్ళి డేట్ ఫిక్స్ చేసుకుంటాము. ఏంటండి వాళ్ళతో చెప్పాం, అమ్మా తప్పు, కట్నం తీసుకో కట్నం తీసుకునేవాడు గాడిద నేను అట్లా ఛానల్ వారు కట్నం తీసుకోకూడదు తప్పు కదా అంటే, ఎవరండి ఈ రోజులో తీసుకునే వారు? ప్రార్థనలే, మన ప్రార్థనలే. మరి ఎవరున్నారండి తీసుకోనని వారు? ఎవరున్నారు? ఎవరున్నారు ఎవరున్నారండి? ఆ మామూలండి, సహజమే అండి. ఉపదేశాన్ని నిరాకరించారు అంటే బుద్ధిహీనులు. నిరాకరించేవారు బుద్ధిహీనులు, త్రోసివేసేవారు బుద్ధిహీనులు. ఆ ఉపదేశాన్ని అంగీకరించట్లే. ఏంటంటే జ్ఞానులు అంటే జ్ఞానమును సమకూర్చుకుంటారంట. ఎలానో చూద్దాం మనము. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఏడు నుండి నేను చదువుతానండి గబగబా.
ముప్పై ఏడు నుండి, రెండో అధ్యాయం ముప్పై ఏడు నుండి. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, ఏ మాటలో పైన పౌలు బోధించినట్టు ఆ ప్రవచనాల గూర్చి, ప్రవచనం గూర్చి, యోవేలులో రాసిన ప్రవచనం గూర్చి, అలాగే మరి మీరు దుష్టుని మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి, మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము గనక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపాను. అంటే యేసు క్రీస్తు యొక్క శ్రమల గురించి ఆయనను మీరు దుష్టు పాపుల చేతికి అప్పగించారు, ఆయన నీతిమంతుడు పరిశుద్ధుడు, ఆయన చంపించారు అన్న విషయాలన్నిటిని వివరించిన తర్వాత, ఆ మాటలు వినిన తర్వాత ఏమంటున్న తర్వాత ఏమని వింటున్నారా? ఆ మాటలన్నీ విన్న తర్వాత హృదయములో నొచ్చుకున్నారంట. అవునా పేతురయ్య గారు, పరిశుద్ధ దేవుని మేము దుష్టుల చేత అప్పగించాము, నిజమే. హృదయంలో నొచ్చుకున్నారు. మీరు చేసింది ఎదుగో ఆ పరిశుద్ధిని, ఈ పరిశుద్ధిని మీరు ఇలా హింసించారు, దుష్టుల చేతికి అప్పగించారు, పాపుల చేతికి అప్పగించారు, అన్యాయస్తుల చేతికి అప్పగించారు. ఆయన పాపి కాదు, ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు అని యేసయ్యను గూర్చి చెప్పిన తర్వాత, వాస్తవాలు చెప్పిన తర్వాత, నిజాలు చెప్పిన తర్వాత హృదయంలో నిర్నొచ్చుకున్నారు. అయ్యా ఏమంటున్నారు చూద్దాం. ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జ్ఞానులు జ్ఞానములు జ్ఞానమును సమకూర్చుకోవడం అంటే దీన్ని అంటారు. వారి జ్ఞానులు వాళ్ళు నొచ్చుకున్నారు, ఒప్పుకున్నారు, తప్ప తప్ప మేము నిజమే తప్పిదం చేశామని ఒప్పుకున్నారు. వారు జ్ఞానులు, ఆ జ్ఞానం ఉంది వారికి. ఈ జ్ఞానులు జ్ఞానాన్ని ఎలా సమకూర్చుకుంటున్నారంటే అపోస్తులను, బోధకులను బోధకులను బోధకుల మాటల్ని వారు అంగీకరించారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జ్ఞానమును సమకూర్చుకోవడం అంటే అది ఆల్రెడీ జ్ఞానులే, బుద్ధిమంతులు జ్ఞానులే. జ్ఞానం ఇంకా ఇంకా దాన్ని పెంపొందించుకొని ఏమండి, కొందరి జ్ఞానము నశానికి ఎక్కుద్ది. ప్రతి దాంట్లో ఏలు పెడతారు, ఆ జ్ఞానం కాదు. ప్రతి విషయం కాలు ఏలు పెట్టి ఆ జ్ఞానం కాదు. ఇది ఏ జ్ఞానం అంటే ఇది ఏ జ్ఞానం అంటే సమకూర్చుకోవడం. ఈ జ్ఞానం ఏ జ్ఞానం అంటే లోబడి నొచ్చు ఒప్పుకొని లోబడి మేమేం చేయాలయ్యా, అయ్యా మేము చేయాల్సింది ఏంటి, ఇది ఆ జ్ఞానాన్ని సమకూర్చుకున్నారు.
చదివిస్తాను గబగబా. పేతురును కడమ అపోస్తులను అడగగా పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు మన తన ఎదుగు పిలిచిన వారందరికీ, దూరస్తులు అంటే అన్యులు కూడా వస్తారు ఇక్కడ, పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పాను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి, మీరు మూర్ఖుల ఈ తరం వారికి వేరే రక్షణ పొందిన వారిని హెచ్చరించాను. ప్రేమతో హెచ్చరించారు, హెచ్చరించారు, హెచ్చరించారు. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిజము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. వీళ్ళు జ్ఞానమును ఎలా సమకూర్చుకున్నారు తెలుసా? వీళ్ళు జ్ఞానులు బోధకుల మాటలకు ఎదురాడి మాట్లాడలే. జ్ఞానమును సమకూర్చుకోవడం అంటే వీళ్ళు చెప్పేవి, వీళ్ళు చెప్పి సేవకులు చెప్పేవి ప్రతిదీ మాకు ఉపయోగకరంగా ఉంటాయి. మా క్షేమము, మా మా కాపుదల కొరకే, మా మంచి కొరకే చెబుతున్నారు అని జ్ఞానులు కదండి. లోబడము, మాట వినడము, ఇది ఆ జ్ఞానాన్ని వాళ్ళు సమకూర్చుకున్నారు. జ్ఞానులు ఏం చేస్తారండి? జ్ఞానాన్ని సమకూర్చుకుంటారు, ఎదురాడి మాట్లాడరు, ఎదురాడి మాట్లాడరు, మూర్ఖంగా ప్రవర్తించరు. హృదయం నొచ్చుకొని ఆ చెప్పొచ్చారులేండి పోండి, మేము జ్ఞానులము, మాకు అన్నీ తెలుసండి అని బోధకులను తోసేయలేదండి. ప్రేమ దేవులారా, వారందరూ కూడా హెచ్చరించారు. ఏంటండి, సేవకులు హెచ్చరిస్తే సంతోష జ్ఞానులు కదా, అంగీకరించారు. దాన్ని అంటారు జ్ఞానమును సమకూర్చుకోవడం. జ్ఞానం సమకూర్చుకోవాలి. ఏమండి, జ్ఞానాన్ని పోగు చేసుకోవాలి. జ్ఞానులు అంటే జ్ఞానాన్ని పోగు చేసుకుంటారంట, సమకూర్చుకుంటారంట. కాబట్టి ఉదయకాల సమయంలో దైవజనుల హెచ్చరికలకు, దైవ సేవకుల బోధలను తోసివేయకండి. సమకూర్చుకోండి, జ్ఞానాన్ని సమకూర్చుకోండి. అది సంపద. దైవజనులు చెప్పేది ఆ సంపదన విలువ, దాన్ని కాపాడుకోండి. హెచ్చరిస్తున్నారా, గద్దిస్తున్నారా? నిజంగా నువ్వు జ్ఞానురాలు, మీరు నిజంగా జ్ఞానులైతే జ్ఞానాన్ని సమకూర్చుకుంటారు, సమకూర్చుకుంటారు. ఆ జ్ఞానమే, ఆ జ్ఞానమే నిన్ను కాపాడుద్ది, నీ భక్తి జీవితానికి అండగా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఉదయకాల సేవలు ప్రియమైన దేవులారా, మరి సమకూర్చుకుందాం. ఏంటండి దేన్ని? జ్ఞానాన్ని సమకూర్చుకుందాం. దేవుని కృప మీ అందరికీ తోడైనగాక. ఈరోజంతా మరి మీ ఉద్యోగాలు, మీ చేతి పనులను, మీ వ్యాపారాలను, మీ తలపెట్టే ప్రతి కార్యాన్ని నా ప్రభు సఫలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, మీ పాదాల వందనాలు. మరి ఈ వాక్యం విన్న బిడ్డలను ప్రభు మరి జ్ఞానులో ఉండడం కాకుండా మరి జ్ఞానులంట జ్ఞానమును సమకూర్చుకుంటారు. ప్రభా, ఇందాకేమి ఉపదేశమును అంగీకరిస్తారు జ్ఞానులు, దాన్ని మరి జ్ఞానమును సమకూర్చుకోవడం అంటారు. ప్రభా, ఇదిగో తన అపోస్తుల కార్యంలో కూడా ప్రభు బోధకుల యొక్క మాటలు విని అక్కడున్న జ్ఞానులు ప్రతి మాటను విన్నారు. మూర్ఖులైన వారికి వేరే ఉన్నారు, రొట్టె విరుచుటలో ఉన్నారు, సహవాసంలో ఉన్నారు, బాప్తిజం పొందుకున్నారు, సంఘంలో చేర్చబడ్డారు. తండ్రి నీకు స్తోత్రములు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు ప్రభా అయ్యా నీ కృపను సమృద్ధిగా దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరి వందనాలండి. Praise Lord. God bless you. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి.